రైల్వే కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో 300 కోట్లాది రూపాయలు గోల్మాల్. ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఆర్.సి. సాహు ఆరోపణ. సిబిఐ, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి ఫిర్యాదు, విచారణ కొనసాగింపు. ఈ నెల 24, 25 తేదీల్లో రైల్వే అర్బన్ బ్యాంక్ ఎన్నికలు. రైల్వే ఉద్యోగులు విజయానికి సహకరించండి. రైల్వే కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో 300 కోట్ల రూపాయలకు పైగా షేర్ హోల్డర్ల డిపాజిట్ సొమ్ము గోల్మాల్ జరిగిందని, షేర్ హోల్డర్లకి ఇవ్వాల్సిన 100 కోట్లకు పైబడి డివిడెండులు చెల్లించలేదని, ప్రస్తుతం ఉన్న బ్యాంకు డైరెక్టర్లు అవినీతి అక్రమాలకి పాల్పడ్డారని, దీనిపై సిబిఐ, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి ఫిర్యాదు చేస్తామని, కేంద్ర ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకొని దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఆర్.సి. సాహు డిమాండ్ చేశారు. దొండపర్తిలో రైల్వే ఆర్డీఎం ఆఫీస్ వెనకాల గల యూనియన్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన విమర్శిస్తూ గత 10 సంవత్సరాల నుంచి రైల్వే అర్బన్ బ్యాంకు కార్యవర్గం ఎన్నికలు నిర్వహించలేదని, 5 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించాల్సిన ఎన్నికల్ని వాయిదా వేస్తూ ప్రస్తుత బ్యాంకు కార్యవర్గం దొంగ నాటకాలు ఆడుతుందన్నారు. మీడియా సమావేశంలో యూనియన్ నాయకులు తమ్మినేని నరసింగారావు, మౌలి వెంకట్రావు, కోటేశ్వరరావు, ఎంవి పావారావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి విషయంలో, not urban bank, ప్రతి విషయంలో అతను లీడర్షిప్లో అన్ని డిమాండ్స్ రైల్వే తాలూకు, ఎంప్లాయీ తాలూకు గ్రీవెన్సెస్ అన్ని ఫుల్ఫిల్ అవుతున్నాయి. నేను చెప్తున్నాను ఏంటంటే, మెయిన్ అర్బన్ బ్యాంక్ టైంలో ఇప్పుడు వాళ్ళు జాయిన్ అయ్యారంటే దేనికోసం అంటే అర్బన్ బ్యాంక్లోని కంప్లీట్గా కరప్షన్ అయింది. నేను క్లియర్గా చెప్తున్నాను, కరప్షన్ అయింది కనుక 100 crores 1000 crores మీద అయింది. బట్ ఆ శ్రామిక్ యూనియన్ వాళ్ళు కనీసం ఈ విషయంలోని మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళు మళ్ళీ పోటీ చేస్తున్నారు. నేను ప్రతి ఎంప్లాయీ కదా నేను చెప్తున్నాను, ప్రతి ఎంప్లాయీ ఎవడైనా శ్రామిక్ యూనియన్లు ఉన్నాయండి, లేకపోతే మామూలు నార్మల్ ఎంప్లాయీ ఉన్నాయండి, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నాయండి, అందరూ కలిసి ఇవాళ అర్బన్ బ్యాంక్ ఈస్ట్ కోస్ట్ శ్రామిక్ యూనియన్ గెలిపిస్తారని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఆ కరప్షన్ ఆపాలంటే శ్రామిక్ కాంగ్రెస్ గెలిపించాలి. ఇప్పుడు చూడండి, ఎస్బీఐ ఉంది, ఎస్బీఐ గబ్లా చేసింది దేంట్లో ఎలక్ట్రల్ బాండ్లోని చేసిన తర్వాత వాళ్ళ దగ్గర కంప్యూటరైజ్ అన్ని ఉన్నాయి కనుక సుప్రీంకోర్టు వాళ్ళకి అడిగితే 2 days ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? నేను అపాయింట్మెంట్ 1990 ఇప్పుడు దాకా అది డిజిటల్ అవ్వలేదు. మోదీ గారు ఏంటి చెప్తున్నారు? ప్రతిదీ డిజిటల్ అవ్వాలి, ప్రతిదీ ట్రాన్స్పరెంట్ గా ఉండాలి, ప్రతిదీ కరప్షన్ అవ్వకూడదు అని అంటారు. కానీ ఈ అర్బన్ బ్యాంక్ లో కంప్లీట్ గా కరప్షన్ అవుతుంది. అందుకే నా డిమాండ్ ఏంటంటే, నేను గార్డ్ కౌన్సిల్ గా ఎందుకు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నానంటే, డైనమిక్ లీడర్ మా సాహు గారు ఉన్నారు. మీరు అనుకుంటారు ఇది వాల్టే డివిజన్ అని, టోటల్ ఈస్ట్ కోస్ట్ లోని సాహు గారు అంతా పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు. నేను క్లియర్ కట్ గా చెప్తున్నాను. అతను డివిడెంట్ ఇప్పించారు లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు దాకా డివిడెండ్ తాలూకా ఇంట్రెస్ట్ కూడా రాలేదు. చాలా మందికి డివిడెండ్ తాలూకా అమౌంట్ కూడా ఇప్పుడు దాకా అకౌంట్ లో రాలేదు. చూడండి ఎంత అన్యాయం జరుగుతుంది. నేను అదే చెప్తున్నాను, పట్సాని అన్నోడు కంప్లీట్ కరప్షన్ చేశాడు. అతను అందుకే విత్డ్రా చేసుకున్నాడు అతను అర్బన్ బ్యాంక్ నుంచి. నేను ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఎన్ని మంది ఎంప్లాయీలు ఉన్నారు అన్ఆథరైజ్ గా వాళ్ళు ఏమంచి వాళ్ళు అపాయింట్ చేసుకున్నారు. యాక్చువల్లీ అర్బన్ బ్యాంక్ లో మా ఎంప్లాయీ ఎవరు మెంబర్ అర్బన్ బ్యాంక్ లో ఉన్నారో వాళ్ళ పిల్లలకి జాబ్ ఇవ్వాలి, కానీ ఇప్పుడు దాకా ఎవరికి జాబ్ ఇవ్వలేదు. 50 మెంబర్స్ ఎక్స్ట్రా ఉన్నారు, వాళ్ళకి విత్డ్రా చేసి ఈ శ్రామిక్ యూనియన్ లీడర్షిప్ లోని నేను సాహు గారికి అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు శ్రామిక్ కాంగ్రెస్, నేను శ్రామిక్ కాంగ్రెస్ సాహు గారికి అదే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు అర్బన్ బ్యాంక్ లో కానీ not in Waltair division, eco railway, ఈ మూడు జోన్లు కలిపి ఉన్నాయండి. South Eastern Eco Railway and South Eastern Central Railway, ఈ ముగ్గురు కలిసి ముగ్గురు సౌత్ ఈస్టర్న్ రైల్వే అని ఉండేది. ఇప్పుడు టోటల్ మూడు డివిజన్ మూడు జోన్లోని ఎలక్షన్స్ అవుతున్నాయి. ఇది శ్రామిక్ కాంగ్రెస్ ఆ రెండు South Eastern and South Eastern Central Railway కూడా గెలుస్తుంది, ఇక్కడ కూడా గెలుస్తుంది. గెలిచి మేము అర్బన్ బ్యాంక్ లో ఏ కరప్షన్ అవుతుందో దాన్ని ఆపుతాం. అదే నేను కోరుకుంటాను. Thank you very much.